మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. సర్వలోకానికి చక్రవర్తి, మనందరి రక్షకుడైన యేసయ్య గొప్ప నామంలో మీ అందరికీ నిండుగా నా వందనాలు. బాగున్నారా? ఈరోజు ఈ వర్తమానం వినటానికి ఎంతమంది ఆసక్తితో ఎదురు చూస్తున్నారో ప్రభు మీతో మాట్లాడుతున్నాడని నమ్మండి. ఆమేన్. నా ప్రభు అయిన యేసయ్య శరీరధారిగా ఉన్నప్పుడు చెప్పినటువంటి ఓ అద్భుతమైన మాట, ఎవరైనా నన్ను వెంబడించాలి అనుకుంటే యేసయ్యను వెంబడించడం అనేటువంటిది, ఆయనను వెంబడించడం అనేటువంటిది త్యాగంతో కూడినటువంటి, సమర్పణతో కూడినటువంటి నిర్ణయం అయి ఉండాలి. ఎవరైనా నన్ను వెంబడించాలనుకుంటే తన తల్లిని, తన తండ్రిని, తన అన్నదమ్ములను, తన అక్కా చెల్లెలను, భార్యనైనా, పిల్లలనైనా, భూములనైనా, ఇండ్లనైనా విడిచిపెట్టని వాడు నాకు పాత్రుడు కాదు. అంటే దాని అర్థం, ప్రభువుని వెంబడించాలంటే వాటి మీద నీకు కొంచెం కూడా ఇష్టం, ప్రేమ ఉండకూడదు. మీరు చూసారా, అడవుల్లో నివసించే అన్నలు నక్సలైట్లని పిలుస్తాం మనం. వాళ్ళది ఎంత గొప్ప త్యాగం అంటే అందరినీ విడిచిపెట్టి అడవుల్లో ఉన్నటువంటి ఆ సమాజంలో చేరి వాళ్ళు చేస్తున్నటువంటిది మంచా చెడా అన్నటువంటిది మనం ప్రక్కన పెడితే, వాళ్ళు అనుకున్న దానికోసం కట్టుబడి ప్రాణాలైనా ఇస్తారు. కానీ పొరపాటున తిరిగి భార్య, పిల్లలు, ఇల్లు, పొలము అని తిరిగి ఇంటికి వెళ్ళరు వాళ్ళు. దేనికోసం చేసేది? వాస్తవానికి ప్రభుత్వం మీద తిరుగుబాటు.
వాళ్ళకు ఒక నిబంధన ఉంది, వాళ్ళు ఒక తీర్మానం కలిగి ఉన్నారు. ఆ తీర్మానం ఏంటంటే, మేము అనుకున్నది సాధించాలి. రాజ్యం అనేటువంటిది ప్రభుత్వం కాదు, మేమేలాలి. దానికోసం వాళ్ళు ప్రాణం పెడతారంతే. అయితే మన రాజ్యం ఈ రాజ్యం కాదు. ఆమేన్. భూ సంబంధమైన రాజ్యం కాదు మనది, మనది పర సంబంధమైన రాజ్యం. ప్రభు పిలాతుని అడిగారు, నువ్వు యూదులకు రాజువా? వీళ్ళందరూ యూదులకు రాజునని చెప్పాడు. సిలువ వేయము, సిలువ వేయము, సిలువ వేయమని కేకలేస్తున్నారు. నువ్వు యూదులకు రాజువా? ప్రభు చెప్పిన మాట నీవు అన్నట్టే, కానీ నా రాజ్యం ఈ రాజ్యం కాదు, నాది శాశ్వతమైన రాజ్యము. అది ఎన్నడు కదలని రాజ్యము, స్థిరమైన రాజ్యము, ఎవరు కదల్చలేని రాజ్యము. అది నీతి కలిగిన సామ్రాజ్యం. ఆకలి దప్పులు అక్కడ లేవు, అక్కడ బాధ లేదు, శ్రమ లేదు. యుగ యుగములు ఆనందం, సంతోషం అక్కడ అనుభవించబోతున్నాం. ఈ ఆనందకరమైనటువంటి రాజ్యం పొందాలి అంటే తన్ను తాను ఉపేక్షించుకొని, అమ్మ పంపిస్తే వద్దాంలే, నాన్న పంపిస్తే వద్దాంలే, పరిచర్యకి, సేవకి అన్నీ అయిపోయిన తర్వాత, చదువులు గిదువులు అన్నీ అయిపోయిన తర్వాత, అనుకూలంగా ఉంటే, అన్నీ లగ్జరీగా ఉంటే అప్పుడు సేవకు వద్దాంలే. నో. ఈ అన్నలు ఎలా ఒక త్యాగంతో, ఒక సమర్పణతో వాళ్ళ జీవితాన్ని, ప్రాణాన్ని లెక్క చేయకుండా వెళ్ళారో, ప్రభువుని వెంబడించాలి అనుకుంటే తన్ను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించాలనుకుంటున్నారా? నేను ఒకసారి బ్రహ్మం గారి కథ విన్నా. బ్రహ్మం గారు ఒక ఊరు వెళ్ళి అద్భుతంగా అక్కడ ఆయన ప్రసంగం చెప్పారు. ఆ ప్రసంగం విన్న తర్వాత చాలామంది మేము కూడా మీ శిష్యులయ్యి మీతో పాటు వస్తామని ఓ వందల సంఖ్యలో బయలుదేరారు ఆ ఊరు నుండి.
కాదని చెప్పకూడదు. ఖచ్చితంగా వస్తారా? ఖచ్చితంగా వస్తాం నాయన. గురువుగారు ఖచ్చితంగా వస్తాం, మీతో పాటు వస్తాం, మీతోనే ఉంటాం. బాగానే ఉంది, సరే వెళదాం రండి. పొలాల్లో పడి వెళుతూ ఉండగా చచ్చిన కుక్క పురుగులు పడి పొట్ట పగిలి ఇంత లావుగా ఉబ్బి చూడటానికి చాలా గలీజ్గా ఉంది. గురువుగారు చెప్పారు, నన్ను ఎవరైనా వెంబడించాలనుకుంటుంటే నేను ఒక టెస్ట్ పెడుతున్నా, ఆ టెస్ట్లో మీరు పాస్ అవ్వాలి. ఓకే, ఏ టెస్ట్ అయినా పెట్టండి, మేము పాస్ అవుతాం. ఏం లేదు, నేను పెట్టే టెస్టు, ఇక్కడ ఉన్నటువంటి కుక్క దగ్గరికి వెళ్ళి నన్ను వెంబడించాలనుకున్న వాళ్ళు తలాకు దోషుడు, ఆ పొట్టలో ఉన్నటువంటి సర్వజీవరాశులు ఉన్నాయి, రకరకాల జీవులన్నీ లోపల ప్రాకుతున్నాయి తెల్లగా. మీరు ఒక దోసెడు తీసుకొని దాన్ని అని పాయసం త్రాగినట్టుగా మీరు త్రాగి రావాలి. మిమ్మల్ని నా శిష్యులుగా మిమ్మల్ని అంగీకరిస్తాను. ఇప్పుడే మిమ్మల్ని ఆ ప్రతిష్ట చేస్తాను. ఓకే, ఆ కుక్క దగ్గరికి ఒక్కొక్కళ్ళు వెళ్ళేది, ముక్కు మూసుకొని పక్కకు వచ్చేసేది. అందరూ అలాగే చేశారు. ఆయనతో ఒక ఆయన వెళ్ళాడు, సిద్ధుడు. వెంటనే గురువుగారు చెప్పారు, సిద్ధా వెళ్ళి దాన్ని భక్షించు నాయన, ఆరగించు అన్నాడు. గురువుగారు దీవెనలు తీసుకుని వెళ్ళి ఒక్క దోసెడు, రెండు దోసెడు, మూడు దోసెళ్ళు, బా లోపలిది తింటంటే ఆహా ఓహో, యేసుక్రీస్తు నామం ఎంత మధుర నామం. గణేష, యేసయ్యను వెంబడించాలనుకుంటే తన్ను తాను ఉపేక్షించుకొని, జన్బాబు కీబోర్డు ప్లే చేసుకోవటం కాదు, యేసయ్యను వెంబడించటం అంటే తన్ను తాను ఉపేక్షించుకొని సుఖాలున్న చోట, సంతోషాలున్న చోట, అన్ని మేలులున్న చోట, సమృద్ధి ఉన్న చోట, అనుకూలం ఉన్న చోట కాదు, సిలువనెత్తుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. సిలువ అంటే శ్రమ. ఏమిటి సిలువ అంటే? ఏంటి సిలువ అంటే? శ్రమ. శ్రమను ఇష్టపడి, శ్రమను కోరుకొని, శ్రమను ప్రేమించి ఎవరైతే అయ్యా సిలువే నా శరణ ఎనూరా, నీ సిలువే నా శరణాయనూరా, సిలువ ఎదుట ముక్తి బలము చూచితి రా, సిలువే నా శరణ ఎనూరా. పలువిధ పదముల రచి ఫలితమేమి కానలేక, పలువిధ పదముల రచి ఫలితమేమి కానలేక, నలిగి కరిగి నీరగుచున్నది రా, సిలువే నా శరణాయనురా. సిలువ ఎత్తుకోవటం శ్రమన అయితే మరెందుకండి ఈ సిలువకు అప్పగిస్తారు మమ్మల్ని? మమ్మీ డాడీ వద్దు వద్దు వద్దు, ఈ సిలువ మేము ఎత్తుకోలేం, వద్దు మమ్మీ, శ్రమ అంట. సహజంగా ఏ తల్లిదండ్రి ఏమో కోరుకుంటారంటే, మా అమ్మాయి మా అబ్బాయి హాయిగా చందమామ ఒళ్ళో పండుకున్నట్టుగా, ఎక్కడ చందమామ ఒళ్ళో పండుకున్నట్టుగా, చల్లని వెన్నెల్లో పండుకున్నట్టుగా, చల్లదనంలో వేడి కావాలి, వేడిగా ఉన్నప్పుడు చల్లదనం కావాలి, చెమట పట్టకూడదు, చలి పుట్టకూడదు. ఎంత సాఫ్టో మా పిల్లలు, ఎక్సలెంట్. సిలువెత్తుకోవడానికి నువ్వు పనికిరావు.
మీరేమనుకుంటున్నారో తెలుసా? అంటే సిలువ గణేష్ బాబుకిను జాన్ బాబుకేనా? ఓహో, వాళ్ళకి అనుకుంటున్నారా? సేవ సిలువ, విశ్వాస జీవితానికి సిలువ, ఎవరి సిలువ వాళ్ళకు ఉంది. స్తోత్రం కలుగును గాక. మీకు సిలువ లేదనుకుంటున్నారా? మీరు కూడా యేసయ్యను వెంబడించాలిగా. యేసయ్యను వెంబడించాలంటే మీకు కూడా సిలువ ఉంది. ప్రతివాడు ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని, ఆమేన్ చెప్పో గట్టిగా, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. యేసయ్యను వెంబడించడానికి సిలువ ఎత్తుకోవాల్సిందే, సిలువ శ్రమను భరించాల్సిందే, సిలువ నిందలు భరించాల్సిందే, సిలువ దెబ్బలు పొందాల్సిందే, సిలువ భారం మొయ్యాల్సిందే. సిలువలో ఉన్నటువంటి ఆ శ్రమను భరించిన తరువాతే, సిలువ తర్వాత నీకు గొప్ప విజయము యేసయ్య నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాకపోతే సంపూర్ణంగా సేవకు రావడానికి, ఆ సిలువనెత్తుకోవడానికి ఇంకొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ విశ్వాసుల సిలువ అనుకోండి, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండిద్ది సేవా సమర్పణ సిలువ. ఆ సిలువను మనం ఎత్తుకోవటం మొదట కష్టంగానే ఉండిద్ది, కష్టంగానే ఉండిద్ది. యేసయ్య కాళ్లకు ఆ మేకులు దిగగొట్టబడకపోతే, యేసయ్య చేతులకు ఆ మేకులు దిగగొట్టబడకపోతే ఈ రోజున మానవాళికి రక్షణ లేదు. యేసయ్య సిలువలో నుండి, అదే సమాధిలో నుండి మూడవ దినాన తిరిగి లేచే అవకాశం లేదు. అర్థమవుతుందా మీకు? ఈ సిలువ శ్రమ నీ విజయ సంకేతం. ఈ సిలువ శ్రమ నీ జీవితంలో నా దేవుడు ఇవ్వబోతున్నటువంటి ఆ పరలోకపు సింహాసనానికి గుర్తు. అందుకోసమే ప్రభువుని ఎవరైనా వెంబడించాలి అనుకుంటే సిలువనెత్తుకోవాలి. ఈ సిలువ నీకు సింహాసనం ఇవ్వబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నన్ను ఎవడైనా వెంబడించాలి అనుకుంటే ఉపేక్షించుకో, చంపుకో. ఎలీషా పన్నెండు అరకలు చేత పట్టుకుని దున్నుతున్నాడు. ట్రాక్టర్ దున్నేదే ఆరు అరకలు. అప్పుడు అంత టెక్నాలజీ లేదు, ట్రిప్పుకు ఒక అరక వెళ్ళిద్ది అంతే. అలాంటి రోజుల్లో ఎలీషా పన్నెండు అరకలు తీసుకెళ్తున్నాడు ఒక్క ఒక్కసారే. మహాజ్ఞాని, చాలా తెలివి కలిగిన వాడు ఎలీషా. నీ తెలివి పొలం దున్నటానికి కాదు బాబు, నీ తెలివి పంట పండించడానికి కాదు, నీ తెలివి దేవుని కొరకు కావాలని ప్రభు చెప్పాడు. ఏలియాతో వెళ్ళి ఆయన భుజం మీద నీ దుప్పటి వేయి. ఆమేన్. అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు మోసేటువంటి సిలువ ఆయన కూడా మొయ్యాలి. ఇప్పుడు దాకా దున్నాడు, ఇప్పుడు దున్నటం కాదు, మొయ్యాలి. వెళ్ళి ఆ దుప్పటి ఆయన భుజం మీద వేయి. వెళ్ళి దుప్పటి భుజం మీద వేయగానే మారు మాట ఏం మాట్లాడలేదు. ఎడ్లను అరకల నుండి విడిచి, అయ్యా నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పి వాళ్ళకు ఒక ముద్దు పెట్టుకొని మరలా వచ్చేస్తాను, పర్మిషన్ ఇస్తారా అన్నాడు. నిర్బంధం ఏమీ లేదు, నేను ఎక్కడ ఉంటాను వెళ్ళరా అన్నాడు. ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులు చెప్పుకొని వస్తుంటే రోజు అలవాటైనటువంటి ఎడ్లు అయ్యా అయ్యా, ఎడ్ల బంధం చాలా, ఎడ్లు కానీ ఆవులు కానీ బర్రెలు కానీ ఈ పశువులతో అనుబంధం ఎలా ఉండిద్దంటే దాన్ని విడిచిపెట్టి వీళ్ళు ఉండలేరు, వీళ్ళని విడిచిపెట్టి వాళ్ళు ఉండలేరు, అంత అనుబంధం ఉండిద్ది. చిన్నప్పుడు నేను చూశాను. కాబట్టి ఆ ఎడ్లు అరుస్తున్నాయి. వెంటనే ఎడ్లను వధించి గొర్తి నూకలతో వంట చేసి ఊరంతా విందు చేసి పెట్టేశాడు ఎలీషా. అంటే ఆటంకాన్ని చెప్పో, ఆటంకాన్ని తొలగించాడు. సిలువను ఎత్తుకోవడం అంటే ఆటంకాన్ని తొలగించుకోవడం, అనుకూలతను చూసుకోవడం కాదు. సిలువను వెంబడించటం అంటే ఆటంకాన్ని తొలగించాలి. అనుకూలతను బట్టి అనుకూలమైనటువంటి విధానంలో అనుకూలమైన పరిచర్య, అనుకూలమైన సంఘం, అనుకూలమైన ప్రాంతం, అనుకూలమైనటువంటి ప్రజలు, అనుకూలమైన భాష, అనుకూలమైనటువంటి వృద్ధి కలిగిన పట్టణం.
సిలువ వెత్తుకునేటువంటి క్రమం అది కానే కాదు. సిలువ ఎత్తుకునేటువంటి విధానం అది కానే కాదు. ఎలీషా అడ్డు తొలగించాడు, సిలువను ఎత్తుకున్నాడు. టైటిల్ రాసుకో, సిలువనెత్తుకున్నాడు, అడ్డు తొలగించాడు, బయలుదేరాడు. దైవజనుడితో వెళ్ళి ఇంచుమించు చరిత్రలో ఇరవై సంవత్సరాల వరకు చేతుల మీద నీళ్లు పోస్తూ నమ్మకంగా దైవజనుని దగ్గర పరిచర్య చేస్తున్నాడు. చివరికి జరిగింది ఏంటో తెలుసా? శిష్యులందరూ పొందలేనటువంటి రెండంతల అభిషేకం, రెండంతల అభిషేకం, రెండంతల ఆత్మ, రెండు పాళ్ళ ఆత్మ, రెండంతల పరిచర్య ఎలీషా చేయగలిగాడు. ఎలాగో తెలుసా? సిలువను సంతోషంగా ఎత్తుకున్నాడు, ఆటంకాలను తొలగించి ముందుకు సాగిపోయాడు. ఈరోజు నీకున్న ఆటంకం అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, మంచిల్లు కావచ్చు, ఇవన్నీ నీకు ఆటంకాలైతే నువ్వు సిలువను ఎత్తుకోలేవు, యేసయ్యను వెంబడించలేవు. నువ్వు యేసయ్యను వెంబడించాలంటే ఈరోజే ఆటంకములన్నిటినీ సంహరించి సిలువనెత్తుకో. యేసయ్య నిన్ను ఎక్కడికైతే ఏ గమ్యానికైతే నడిపించాలనుకుంటున్నాడో ఆ గమ్యానికి నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. ఆ సిలువ ద్వారా అనేక మందికి విజయ సంకేతపు దారి నువ్వు చూపించబోతున్నావు. నీ ద్వారా అనేక మంది నిత్య జీవానికి నా దేవుడు తీసుకుని వెళ్ళటానికి నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. అలాంటి కృపా ప్రభు మనందరికీ దయచేయునుగాక. అందరూ తలలు వంచండి. Let us pray. నీ కోసం జీవిస్తున్నా, నిన్ను నే ప్రేమిస్తున్నా, బలి అయి రక్షించితివా, పరలోకం తెరచితివా, నాకై పరలోకం తెరచితివా. యజమానుడా యేసు నా రాజువా, సిలువనెత్తుకుంటావా? సమస్యలకు వెనుదిరుగుతావా? Self your choice. సిలువనెత్తుకుంటే ఎన్ని శ్రమలైనా నువ్వు జయించే తిరిగి వస్తావు. విజయాన్ని పొందాకే నువ్వు ఘనమైన పాత్రగా నిలబడతావు. మరి నీ తీర్మానం ఏంటి? ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాట నీ బిడ్డలకు సిలువనెత్తుకోవడానికి సమర్పణ కలిగిన యోధులను నీ వాక్కులు పురికొల్పి లేవనెత్తునట్లుగా ఈ వాక్కులు అనేకులు దర్శించునుగాక. నీ సన్నిధికి వచ్చినటువంటి బిడ్డలందరూ, నీ మాటలు వింటున్న బిడ్డలందరూ సిలువనెత్తుకొని నిన్ను వెంబడించి నీవు పొందిన విజయం నీ బిడ్డలు పొందుకున్నట్లుగా నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో నీ బిడ్డల్ని దీవిస్తున్నాను తండ్రి.
లాన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని నిశ్చయంగా దీవించునుగాక. ఆమేన్.